హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Anshu all things. ఇవాల్టి వీడియోలో మీకు kodikaallu goongura పాతకాలపు పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా మంచి రెసిపీ. కోడికాళ్ళు అంటే చాలా ఇష్టంగా తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది అస్సలు ఇష్టపడరు. కానీ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. రెండు మీడియం సైజ్ గోంగూర కట్టలు ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి. నీట్గా వలిచేసి పెట్టుకోండి. ఉడకపెట్టే ముందు నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకుని ఉడకపెట్టుకుంటే ఏ కర్రీలోకైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న, క్లీన్ చేసుకున్న కోడికాళ్ళు తీసుకోండి. నేను ఆల్రెడీ వీడియో చేశానండి ఎలా క్లీన్ చేసుకోవాలని. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ప్రొవైడ్ చేస్తాను, చూసేయండి. ఇలా నీట్గా కడిగి పెట్టుకున్న కోడికాళ్ళలో తగినంత సాల్ట్, కొంచెం పసుపు, అలాగే కారం వేసి మ్యారినేట్ చేసి పక్కన ఉంచేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి నీచు వాసన అనేది అస్సలు ఉండదండి. ఇంకా మంచిగా ఉప్పు కారాలు పట్టేసి ఉడికేటప్పుడు చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు మన గోంగూర కూడా మంచిగా ఉడికిపోయిందండి. మనం దీన్ని పప్పు గుత్తితో చిదమాల్సిన అవసరం లేదు, చాలా మెత్తగా అయిపోయింది కాబట్టి ఇలా చేత్తో చిదిమేసుకుంటే సరిపోతుంది. ఇలా చిదిమేసిన దాన్ని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న కొంచెం ఉల్లిపాయలు వేసుకుని దోరగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసేసుకుని అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండండి.
అల్లం వెల్లుల్లి
పేస్ట్ కొంచెం చాలండి, ఒక్క టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇవి దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న కాళ్ళు కూడా ఇందులో వేసేసుకుని ఉల్లిపాయ పేస్టు ఇవంతా ముక్కలకి బాగా పట్టేలా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఈ స్టేజ్లోనే మీకు ఉప్పు కారం సరిపోలేదనిపిస్తే కొంచెం వేసుకొని ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే మనకి కాళ్ళల్లో బోన్ ఉంటుంది కాబట్టి అది ఉడకటానికి కొంచెం టైం పట్టిద్ది. అది ఉడికితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర, అలాగే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గోంగూర పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని ముక్కలకి బాగా పట్టేసేలాగా కలిపేసి కర్రీ దగ్గరకు వచ్చే వరకు మగ్గించుకోవాలండి.
మీకు ఇష్టమైతే.
అయితే కొంచెం ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోండి. నేనైతే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. చాలామందికి కోడికాళ్ళు అంటే ఇష్టం ఉండదు, కొంతమంది చాలా చీప్గా తీసేస్తారనమాట. కానీ ఇది టేస్ట్ బాగుంటుంది అలవాటైన వాళ్ళకి. ఇంకా ఏంటంటే మన ఎముకలకి గుజ్జు పట్టడానికి చాలా బాగా సహాయపడుతుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.